శ్రీవరహాపురం వాస్తవ్యులు శ్రీధనరాజు గారికి, వారి తమ్ములం గారు శ్రీవరహాల రాజు గారికి శ్రీకొండాపురం తరఫున శ్రీ గోముఖం శ్రీ స్వాగతం పలుకుతున్నాడు. శ్రీ దయచేయండి.
గోముఖం బ్యాండు వాయించకుండా ఈ పెళ్లి సంబంధం గురించి మీ అక్కేముందో చెప్పబోయా.
వాడు చెప్పేదేంటి? నేను చెప్తాను విను. నీతో సంబంధం సుతరాము నాకు ఇష్టం లేదు.
కారణం?
నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అఖిలాండేశ్వరి, మమ్మల్ని అవమానిస్తున్నావు. మీ కూతుర్ని కాలువగట్టును చూశాను, మనసు పడ్డాను. చెయ్యి పట్టుకుంటే చెంప మీద కొట్టింది. ఒగరైన చీరన్నా పొగరున్న పిల్లన్నా నాకు చాలా ఇష్టం, అందుకే వచ్చాం. మర్యాదగా పెళ్లి కొప్పుకో, లేకపోతే
ఏం చేస్తావురా? ఏం చేస్తావు?
ఏం చేస్తావా? మా గురించి నీకు తెలియదు. కావాలంటే నీ మొగుణ్ణి అడుగు. మాకు ఎదురు తిరిగిన వాళ్ళకి ఏమవుతుందో చెబుతాడు.
నీ ముత్తాతల చరిత్రలు కూడా పాఠాలు చదివినట్టు చదవగలనురా నేను. నీ భాగోతం ఎవడికి తెలియంది? కేవలం పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ పదవి కోసం సొంత భావనే గొంతు పిసికి చంపిన నీచుడివి. నీ తమ్ముడు మాత్రం తక్కువ? కట్టుకున్న పెళ్ళాన్ని కిరసనాయలు పోసి తగలబెట్టిన ముండమోపి వీడి ముఖానికి నా కూతురు కావాల్సి వచ్చిందా? మీ చెత్త చరిత్రలు ఎవడికి తెలియవు? నోరు మూసుకుని బయటకు నడవండి.
ఇన్ని మాటలు అనిపించుకున్నాక నోరు మూసుకుని వెళ్ళటం మా పద్ధతి కాదు. ఇప్పుడే ఇక్కడే నా తమ్ముడితో నీ కూతురు మెడలో తాళి కట్టిస్తా. తప్పుగా.
నా మీదే చేయి చేసుకుంటావరా దగులు బాజీ వెధవా? నిన్ను
ఎక్కడ మీరు? ఏంటా
ఏ రేటుకి కావాలి అడగండి బాబు.
వంకాయలు కిలో పావులా చేసి, దోసకాయలు కిలో పది పైసలు చేసి మొత్తం కొంటాం.
సర్లే, వెళ్ళా పక్కోటి చూసుకోండి.
అరే ఎందుకు ఎందుకురా ఎక్కువ మాట్లాడుతున్నా?
ఏంట్రా గొడవ?
ఏం లేదు బావా, వంకాయలు కిలో ఎంత అడిగితే చార్మినార్ రాసిమంటున్నాడు, దోసకాయలు కిలో ఎంత అడిగితే సెక్రటరీ రాసిమంటున్నాడు.
పిడుగురాళ్ళ కేసే.
బాబు.
ఏంటి మాస్టారు పంచుడిపైలా పరిగెత్తుకొస్తున్నారు?
కూరగాయలు కానీ డబ్బులు ఇవ్వకుండా శతమానం పోతుంది దిగించారా ఏంటి?
కాదు నాయనా, ఒక్కసారి.
ఏంట్రా అబ్బాయిల విషయం?
నీకు చెప్పాలా?
చెప్పాలరా. విషయం చెప్పకుండా తరువుకొస్తే జనం కన్ఫ్యూజ్ అయిపోరు. చెప్పరా గుండు నా పుత్ర.
మా సుందరరావు గారు అబ్బాయి పరీక్షల్లో కాపీ కొడుతుంటే ఈ పిలక పంతులు పట్టుకుని డీబార్ చేయించాడు. నాలుగు పీకుదామని వచ్చాం.
కాపీ కొడితే పట్టుకున్నారా? సిగ్గులేదు, అడ్డగాడిదలా ఉన్నావు.
అడ్డగాడిదంటావా?
లేదా ముళ్ళ పందనాలా?
ముళ్ళ పందంటావా?
కొండ ముచ్చాలా?
కొండ ముచ్చంటావా?
లేదా బుడుకు బుడుకు బుడుకు.
తప్పుడు మాట్లాడండి.
వీడి సంగతి చూద్దామా?
ఏంట్రా గుసగుసలాడుతున్నారు? ఫైటింగ్ చేద్దామా?
చేద్దాం.
పదండి.
బావా వాచి చెడు చెడిపోద్ది. మీకు మూడింది రే.
పదండి.
అడుగు పెట్టామంటే గొడవలే కదా. కడుపు నిండా దీన్ని డబ్బులే కొడతాం అనుకున్నాను. ఇలాంటి గొడవలు గొడవలు కూడా తెస్తావా? ఎత్తి కొడదామంటే మాస్టర్ అయిపోయావురా బాబోయ్.
అమ్మా భూమాత కాపాడు తల్లి.
ఆశీర్వదించాను నాయన, వర్ధిల్లు వర్ధిల్లు.
హలో గురు, ఫైట్ కోసమేను జీవితం. ఏరా కొడతావా? కొడతా. ఆగు.
తప్పైపోయింది బాబా, వదిలేయండి బాబా, బాబు వదిలిపెట్టండి బాబు.
ఏంటిది?
ఎవరో రౌడీలు తరువుకొస్తున్నారు, కాపాడువా?
ఈ టైం అయితే చాలా కష్టం, ముందు బాడీ దించు.
ఎవడది ఎవడది? శవాలు లేచిపోతారా? చంపేస్తాను.
ఏయ్, వెళ్ళిపోయారు. మన సంగతి ఏంటి? పద హాస్టల్లో దింపేసి వస్తా.
ఈ టైంలో వెళ్తే వార్డెన్ డిస్మిస్ చేస్తుంది. అసలే పెద్ద కరుడా. If you don't mind ఇక్కడే పడుకుని పొద్దున్నే వెళ్తా.
సరే పడుకో.
మరి నువ్వు?
నా సంగతి వదిలే. ఒరే జీవా,
అర్థమైపోయింది, మేము వరండాలు పడుకుంటాం పదండ్రా.
నాకేదైనా పెట్టవా?
ఏమిటి?
అదే ఆకలి.
లోపలికెళ్ళు, పెనం పక్కన గిన్నెలో వడలు గాని పూరీలు గాని ఉంటాయి, పెట్టుకుని తిను.
వేడిగా ఏముంది?
పొయ్యిలో నిప్పు.
అదే గట్టి చట్నీ వేసిస్తావా?
టోటల్ గా టోటల్ గా ఓవర్ అవుతుంది.
అవును, ఓవర్గానే ఆకలి.
నన్ను తిను. చావురుకో. అర్ధరాత్రి పూట అంకమ్మ శవాలని గప్చుగ్గా పడుకుంటావా లేక బయటికి పంపంటావా?
వదిలే వదిలే, పడుకుంటాను.
చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అట్లు పొయ్యంగ టింగిడి టింగిడి. ఏంటి బావా రాత్రి మంచి
మంచి
అదే మంచు పడింది కదా మంచు.
ఆ దట్టంగా పడిందిరా. మీకేంటి హాయిగా నిద్రపోయి ఉంటారు.
మేము నిద్రపోయాంలే అప్పడాల కర్ర, నీకు మాత్రం ఒక్క నిమిషం కూడా నిద్రపట్టి ఉండదు. అవును మరి, మంచు చలి చలి మంచు మంచు చలి మంచు చలి. మంచం విరిగిందా?
ఇలాగే
పులైపోబావా, పెళ్ళైపోద్ది, అక్కొచ్చేద్ది. చెమ్మ చెక్క చరడేసి మొగ్గ, చెమ్మ చెక్క చరడేసి మొగ్గ. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్.
ఏం మాస్టారు వేడి వేడిగా పెసరట్లు వేసి పెట్టినా?
ఇంకా పెసరట్టేమిటయ్యా నా పిండాకుడు, ఏకంగా పెళ్లి పోయినంత కొట్టు.
నా పెళ్ళ? ఎవరున్నారు?
తెలుసులేవయ్యా చిలిపి. శ్రావణికి నీకు పువ్వటగా, చిచి లవ్వటగా.
చా ఊరుకోండి మాస్టారు.
వద్దు వదిలే. అమ్మాయి కొంచెం కోపిష్టైనా నీకు మాత్రం కరెక్ట్. శతమానం భవతి. ఒరే జీవా,
అసలు ఈ పుకార్లు పుట్టించింది ఎవరబ్బా?
కాలేజీలో అందరూ మనిద్దరం ప్రేమించుకుంటున్నట్టు, పెళ్లి చేసుకోబోతున్నట్టు, రాత్రి అ ఆ ఇ ఈ అమ్మహ వరకు వెళ్ళిపోయినట్టు అంటున్నారు తెలుసా?
ఆ వింటున్నా.
వింటున్నావా? నీకు ఇష్టమేనా?
ఏంటది?
అదే నాతో ప్రేమ.
ప్రేమ అనే పదానికి స్పెల్లింగ్ కూడా తెలీదు, నీతో ప్రేమ. అవతలకే. ఏయ్ ఏంటమ్మా బయటికి పొమ్మంటే ఏంటి ఇక్కడ తిష్టేశావు?
నన్ను ప్రేమించే వరకు నిన్ను వదలను. ఒక్కసారి ప్రేమించవా?
రేయ్ పకోడీలు మాడిపోతున్నాయి తీరా. చెవులకి పేనాలు తగిలిచ్చావు. నిన్ను ప్రేమించాలా? బాహోమే ఆజా. నాకు కొడితే వెళ్ళి బాండిట్లో పడతావు. ప్రేమించాలంట ప్రేమించాలి.
ప్రేమించవా? నో అనే వాళ్లతో ఎస్ అనిపించే వరకు వదలదు ఈ శ్రావణి. ఇరవై నాలుగు గంటల్లో నీతో I love you అనిపించకపోతే నా పేరు శ్రావణి కాదు.
అయితే బేసిన్ సుబ్బమ్మ అని ఇప్పుడే మార్చుకో.
అయ్యో
అసలు ఏం జరిగిందమ్మా? లెక్కల్లో ఫెయిలా?
కాదు సార్, లవ్ లో ఫెయిల్.
ఆహా, కరెంటు ఫెయిల్ అయినంత కామెడీగా చెప్తున్నావే. ఇంతకీ ఎవడమ్మా నిన్ను ప్రేమించిన మొగుడు? చిచి చిచి మగాడు నీ దరిద్రం నాకు పట్టుకుందయ్యా. ఎవడమ్మా వాడు?
ఉన్నాడు సార్, ఇక్కడే ఉన్నాడు. నేను మూడు లెక్క పెడతాను, ఒక్కొక్క అంకెకి ఒక్కొక్క స్టూల్ తన్నేస్తూ ఉంటాను. మూడో స్టూల్ తన్నే లోపు అతను వచ్చి I love you అన్నాడా ఓకే, లేదా బాల్చి తన్నేస్తాను.
బావా, ఓ స్టూల్ తన్నేసింది బావా. అయ్యో
రెండు
శ్రావణి తొందరపడు తల్లి, రెండు స్టూల్ తన్నేసిందన్నా.
చచ్చిపోతుందేమో బావా.
ఫోన్లేరా, రేపు కాలేజీకి సెలవన్నా వస్తుంది.
మూడు
అన్నా మూడంట.
అయ్యి బాబాయ్, ఒకటోసారి మూడంటుంది బావా.
మా తల్లి వద్దు, నా మాట విను తల్లి, వద్దు.
అయ్యి బాబోయ్, రెండోసారి మూడంట బావా. ఆ దానిమ్మ గది అక్కడ పెట్టు.
మూడోసారి.
రండి రండి, త్వరగా రండి.
ఏందయ్యా గేదెని బా బా అని పిలిచినట్టు అసహ్యంగా?
పాపం రాజకీయ నాయకుడు గారు డోకేశారు, చిచి డోకేశారు, నవ్వి చావచ్చుగా.
నవ్వండి.
ఒరే నాయనా జీవా, టిఫిన్లు రెడీ అయ్యాయా?
అయ్యో గొడవ అవుతుంది ముని. గొడవ అవ్వాలనే కదా ఏదైతే ఓపెన్ చేస్తున్నారో దాని ముందే క్యూ కట్టాలి వెధవులు.
త్వరగా ఇవ్వండి.
తీసుకోండి సార్.
ఓపెనింగ్ చేయనివయ్యా, ముందు రిబ్బన్ కటింగ్ చేయాలి కదా అసహ్యంగా.
మామూలు బిల్డింగ్ అయితే ఓపెనింగ్ చేసి ఆ పైన పార్టీ చేసేసుకోవచ్చు. ఇది లెట్రిన్ కదా.
అసహ్యంగా.
అది కాదండి, ముందు ఓపెన్ చేసి లోపలికి వెళ్తే ఏం తింటాడు నా అప్పడాల కర్ర. ముందు తినేసి లోపలికి వెళ్ళాం అనుకోండి బెటర్ గా ఉంటుందండి. తినండి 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 సార్.
తింటున్నారు తింటున్నారు.
మా కళ్యాణి స్వీట్ చేయడంలో నెంబర్ వన్, ఈ హాట్ చేయడంలో ఏ వన్. ఎలా ఉంది సార్ సూటు బూటు? చిచి స్వీటు హాటు
బ్రహ్మాండంగా ఉండి అసహ్యంగా.
ఆ అసహ్యం మీ నోట్లోంచి బయటికి రాదా?
అది ఎప్పుడు నా నోట్లో నాంటూ ఉండాలి.
అయితే మీరే కరెక్ట్ లెట్రిన్ ఓపెన్ చేయడానికి.
లెట్రిన్ ఓపెన్ చేయడానికి నేనేంటి అసహ్యంగా?
అందుకేనండి మనం ఓడిపోయింది. ఏండి, పుట్టిన ప్రతోడు రోజు రెండు సార్లు ఇక్కడికి వస్తుంటాడు పోతుంటాడు. అసలైన రిప్యుటేషన్ వాల్యూ ప్లేస్ ఇదేనండి.
ఓ, నాకు ఓపెనింగ్ చేసేద్దాం అనిపిస్తోంది అసహ్యంగా.
అయ్యా ఉండండి ఉండండి, రాహుకాలం పోయే వరకు
రాహుకాలం కోసం చూస్తే యమగండం వచ్చేలా ఉంది. పదండి అసహ్యంగా.
కాస్త ఓపిక పట్టండి.
నీకు తెలియదు ఏమయ్యా, వచ్చేసేలా
ఏంటి వచ్చేది అప్పడాల కర్ర? ఆగండి అసహ్యంగా.
ఆగలేను అసహ్యంగా.
నేనైతే కత్తిరేవను అసహ్యంగా.
ఇవ్వకపోతే కొరికేస్తాను.
ఈ మాల వేసుకోండి అసహ్యంగా.
నిషేధించాం అసహ్యంగా.
అయ్యో అయ్యో ఇదేమిటి?
అయ్య బాబాయ్, ప్రిన్సిపాల్ గారు ఇక్కడ చూడండి ఒకసారి.
రే నువ్వు కూడా వెళ్ళరా.
ఓయ్ ప్రిన్సిపల్, పోలీసుల్ని పిలిపించవయ్యా.
పానే పానే.
ఒరేయ్, పోలీసులు ఫోన్ చేయండి.
Kalyan, one minute please. Kalyan, నేను ఇంత సీరియస్ అవుతుందని అనుకోలేదు. ఏదో సరదాగా జిలేబీలో మోషన్ సాల్ట్ వేశాను, జోక్గానే ఉంటుందని అనుకున్నాను. కానీ లైఫ్ ప్రాబ్లంలో పడుతుందని నేను అనుకోలేదు. పోలీసులు వస్తారంట, నాకు భయంగా ఉంది.
సరదాగా చేసే కొన్ని పనులు ఎన్ని సమస్యలు పుట్టిస్తాయో ఇప్పటికైనా అర్థమైందా?
What happen?
S I గారు, స్వీట్ లో ఎవరో పాయిజన్ కలిపారండి. ఒక అమ్మాయిని ఇప్పుడే హాస్పిటల్కి పంపించాం.
ఈ క్యాంటీన్ ఓనర్ ఎవరు?
నేనే సార్.
కానీ ఫుడ్ పాయిజన్ చేసింది కళ్యాణ్ కాదు సార్, శ్రావణి.
శ్రావణ ఎవరా అమ్మాయి?
ఎందుకు లత నా మీద అభిమానంతో అమ్మాయిని ఇరికిస్తారు?
నీకు తెలియదు కళ్యాణ్.
మీరు మాట్లాడకండి. ఎస్ఐ గారు, తప్పు నాది, అరెస్ట్ చేయండి.
కళ్యాణ్, నువ్వు ఈ పని చేసావా? I can't believe it.
Please sir, పదండి సార్.